హాయ్ ఫ్రెండ్స్, పీజీ న్యూస్కి స్వాగతం. ఈరోజు కువైట్ దినార్లు అలాగే ఇండియా రూపాయలు. ఒక దినారు రెండు వందల తొంభై రెండు రూపాయలు, ఐదు దినార్లకు పద్నాలుగు వందల అరవై రూపాయలు, పది దినాలకు రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు, ఇరవై దినార్లకు ఐదు వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయి, యాభై దినాలకు పద్నాలుగు వేల ఆరు వందల నాలుగు రూపాయలు, నూరు దినాలకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఎనిమిది రూపాయలు, నూట యాభై దినార్లకు నలభై మూడు వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలకైతే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మనం పదివేల రూపాయలకి ముప్పై నాలుగు దినార్ల రెండు వందల ముప్పై ఏడు ఫిల్సు, ఇరవై వేల రూపాయలకి అరవై ఎనిమిది దినార్ల నాలుగు వందల డెబ్బై నాలుగు ఫిల్సు, ముప్పై వేలకు నూట రెండు దినార్ల ఏడు వందల పదకొండు ఫిల్సు, నలభై వేలకి నూట ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిల్సు, యాభై వేలకి నూట డెబ్బై ఒక్క దినార నూట ఎనభై ఐదు ఫిల్సు, అరవై వేలకు రెండు వందల ఐదు దినార్ల నాలుగు వందల ఇరవై రెండు ఫిల్సు, డెబ్బై వేలకు రెండు వందల ముప్పై తొమ్మిది దినార్ల ఆరు వందల అరవై ఫిల్సు, ఎనభై వేలకు రెండు వందల డెబ్బై మూడు దినార్ల ఎనిమిది వందల తొంభై ఏడు ఫిల్సు, తొంభై వేలకు మూడు వందల ఎనిమిది దినార్ల నూట ముప్పై నాలుగు ఫిల్సు, ఒక లక్ష రూపాయలకు మూడు వందల నలభై రెండు దినార్ల.